మమ్మల్ని ఎట్లా పట్టిండో మాకు తెలియదు కానీ మమ్మల్ని దొరకబట్టిండు. పట్టి మెల్లగా మెల్లగా మంజీరాకి దగ్గర చేసినటువంటి వ్యక్తి. మేము మిత్రుడు తర్వాత శ్రీనివాస్ పరిచయం కానీ ముందు కిషనే. నవ్యకళా నికేతన్ అని చెప్పి ఒక నాటక సంస్థ వాళ్ళు నిర్వహించినటువంటి, మొదలు ఒక నాటక సంస్థ వాళ్ళు నిర్వహించింది. కిషన్ భాయ్, ఇక్కడ పెంటయ్య సార్, అట్లాగే ఇంకా చాలామంది మిత్రులు కలిసి వాళ్ళు ఒక నవ్యకళా నికేతన్ అని సాంస్కృతిక సంస్థ నిర్వహించి ఆ సంస్థ ద్వారా వాళ్ళు నాటకాలు వేసేవారు. నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాలు గొప్పగా నడిపించేది. అట్లాంటి ఆ పరిస్థితుల్లోంచి మమ్మల్ని, అంటే సీనును నన్ను ఒక నాటకం వేయడం కోసం అట్లా ముందు మేమంతా కలిసినాం. ఆ నాటకం ద్వారా అట్లాగే అదే సమయంలో మాకు ఇక్కడికి సిద్ధారెడ్డి సార్ రావడం, Manjeera Rachayithala Sanghamలోకి మెల్లగా మెల్లగా ఇక్కడ జరుగుతున్నటువంటి సమావేశాలకు మమ్మల్ని తీసుకురావడం, వాటిని పరిచయం చేయడం, అట్లా అట్లా సిద్ధారెడ్డి సార్ని ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ని పరిచయం చేయడం, ఇక్కడికి వచ్చే సమావేశాలకు తీసుకొచ్చి సార్తో కానీ మిగతా వాళ్ళతో కానీ సమావేశాలు నిర్వహించినప్పుడు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి ఆ సమావేశాల్లో పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి ఒక చిన్న కార్యకర్తలాగా మాకు ట్రైనింగ్ ఇస్తూ మమ్మల్ని మరసంలోకి ఒక సభ్యులుగా తీసుకొచ్చిన వ్యక్తి కిషన్ భాయ్. చాలా చదువుకుంటూ ఆ చదివిన వాటిని చెప్పుకుంటూ, ఇగో ఇది కవిత్వం ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అని చెప్పి కవిత్వం గురించి డిస్కషన్ చేసేది. అట్లా ప్రారంభమైన మేము మరసంలోకి రావడానికి ఒక ప్రభావం, చాలా గొప్పగా పనిచేసినటువంటి, మరసంకు అత్యంత మేము వచ్చిన ప్రారంభ దశలో మరసం కోసం అనేక పనులు చేసినటువంటి వ్యక్తి. మేము పోస్టర్స్ వేయడం దగ్గర నుంచి మొదలుకొని మేము ఏదైనా ఇంటింటికి సైకిల్ మీద వెళ్ళి వాళ్ళకి చెప్పి ఆ కరపత్రాన్ని తీసుకుని ఆ కరపత్రం ఇంటింటికి వెళ్ళి ఇయ్యడము. అట్లాగే సభ పెట్టినామంటే పోస్టర్లు వేయాలంటే ఆయన సైకిల్ మీద, ఆయన సైకిల్ తొక్కుకుంటూ రావాలి. నేను, శ్రీనివాసు, ఇంకొక మిత్రులు కలిసి ఒక పోస్టర్ పక్కకు పెట్టుకోవాలి, మా పేపర్ మీద రాసినటువంటి పోస్టర్స్ పెట్టుకోవాలి. ఆ రచయితలకు సంబంధించి, సభకు సంబంధించిన అవి రాసి ఊరంతా పోస్టర్లు అంటేయాలి. సిద్దిపేట పట్టణము, సిద్దిపేట పట్టణంలోని ప్రాంతాల్లో, అటు కాంచెట్ చౌరస్తా కావచ్చు, కమాన్ దగ్గర కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో కావచ్చు, అటు డిగ్రీ కాలేజ్ వరకు పోస్టర్స్ తనేమో సైకిల్ మీద మాకు గైడ్ చేస్తుంటే మేము పోస్టర్లు వేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. అట్లా ప్రారంభమైన మా ఒక కార్యకర్తగా మొదలైనటువంటి మా చైతన్యం సమాజం పట్ల ఎట్లా ఉండాలి, సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, సమాజంలో ఎట్లాంటి వైఖరితో ఉండాలనే విషయాల మీద కూడా చాలా అవగాహన కల్పించిన వ్యక్తి కిషన్ భాయ్. అట్లా వచ్చినటువంటి మా చైతన్యం సిద్ధారెడ్డి సార్ని కలిసిన తర్వాత ఇంకా టర్న్ తీసుకుంది, అది ఇంకా విస్తృతమైంది. అందులోంచి మేము చాలా నేర్చుకున్నాం, చాలా ఎదిగినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మేము జర్నలిస్టుగా మారినా, జర్నలిస్ట్ అయిన తర్వాత జర్నలిస్టుగా ఎట్లా పనిచేయాలి, ఎట్లా ప్రజలు ఎట్లా ఉండాలి, ఒక రచయితల సంఘంగా ఎట్లా పనిచేయాలి అనే విషయాల మీద సార్ ఇచ్చినటువంటి గైడెన్స్, సిద్ధారెడ్డి సార్ ఇచ్చినటువంటి గైడెన్స్, కిషన్ చూపినటువంటి మొట్టమొదటి చూపు ఏదైతే ఉందో అవన్నీ ఇవాళ మమ్మల్ని సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థాయిలో నిలబెట్టారంటే అందుకు ప్రధాన కారకుడు, మొదటి కారకుడు కిషన్ భాయ్, తర్వాత సిద్ధారెడ్డి సార్. వాళ్ళు ఇచ్చినటువంటి చైతన్యంతో ఇవాళ మేము ఈ స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి. అట్లా వడిసెల కవిత్వం వచ్చినప్పుడు మేము దాదాపు ఆ కవిత్వంలో ఉన్నన్ని, ఆ కవిత్వం అంతా కూడా నేను, సీను దగ్గరుండి ఆ కవిత్వాన్ని అంతా వినుకుంటూ వాటిని పేరు చేసుకుంటూ చేయాలి, చదవాలి, వాటన్నిటికి సంబంధించిన విషయాలు మాట్లాడాలి. ఆ పుస్తకం వచ్చే వరకు కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యత సీనుపై నిర్వహించిండు. మాకు తోచింది మేము కూడా చేసినటువంటి పరిస్థితి. అట్లా వడిసెల అద్భుతమైనటువంటి కవితా సంపుటి అది ముందుగా వచ్చింది. ఇవాళ వచ్చినటువంటి కవిత్వం ఈ పేగు తెగిన పాట, ఆ కవిత్వం అంతా చూస్తే నిజానికి ఇవాళ ఒక మాట అంటారు, కవిత్వం వేడుక కాదు, గాయాల గొంతుక అని. నిజంగానే ఆ కవిత్వం నిండా గాయాలున్నాయి. ఆ కవిత్వం నిండా మొదట వచ్చినటువంటి వడిసెల సంపుటి కావచ్చు, ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పేగు తెగిన పాట కావచ్చు, ఇవి రెండు కూడా ఒక గాయాల గొంతుకలాగానే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. గాయం అంటే సమాజంలో ఉండేటువంటి అనేక గాయాలు సమాజానికి ఉన్నాయి, గాయాలు తగులుతూ ఉన్నాయి. ఆ గాయాల రిఫ్లెక్షన్స్ అన్నీ కూడా ఇవాళ కవిత్వంలో ఉన్నాయి, అటు వడిసెలలో ఉన్నాయి, ఇటు పేగు తెగిన పాటలో ఉన్నాయి. కిషన్ భాయ్ జీవితంలో కూడా అనేకమైనటువంటి గాయాలు ఉన్నాయి. కిషన్ భాయ్ జీవితం చుట్టూ అనేక గాయాలు ఉన్నాయి. కానీ కవిత్వంలో ఆయన ఎక్కడా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన గాయాల్ని రిఫ్లెక్ట్ చేయలేదు. సమాజానికి తగులుతున్నటువంటి గాయాలు ఏదైతే ఉన్నాయో ఆ సమాజంలో ఎట్లా బాధపడుతుంది, ఈ గాయాలకు సంబంధించిన అంశాలని ఆయన చాలా గొప్పగా చిత్రీకరించినటువంటి కవి అలాజ్ పూర్ కిషన్. అట్లాంటి వడిసెల సంపుటి అంతా కూడా గత 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో జరిగినటువంటి అనేక ఉద్యమాలకు సంబంధించి, అనేక ఉద్యమాలు, ఆ ఉద్యమాల ప్రభావాలు, ఇక్కడ జరిగినటువంటి రాజ్యహింస, హింసకు సంబంధించిన అంశాల మీద చాలా అద్భుతమైనటువంటి కవిత్వం అందులో ఉంటుంది. అట్లాగే ఈ పేగు తెగిన పాటలో కూడా అద్భుతమైనటువంటి కవిత్వం ఉంటుంది. ఆయన ఎక్కడ ఎక్కడ కూడా ఆయన తన వ్యక్తిగతమైనటువంటి అంశాలు కాకుండా సామాజిక అంశాలని ప్రధానంగా తీసుకుని కవిత్వం రాసినటువంటి వ్యక్తి. నిజానికి ఆయన పెద్దగా చదువుకోలేదు, కేవలం ఆరేడో తరగతి చదువుకున్నటువంటి కవి. అట్లాంటి కవి సమాజంతో ప్రభావితమై నేను ఈ ప్రజల పక్షాన నిలబడి కవిత్వం రాయాలి అనే ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుని ఈ సామాజిక ఉద్యమాల పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన కలిగి కవిత్వం రాయడం అనేది చాలా గొప్ప విషయం. మా అందరికీ ఇన్స్పిరేషన్, ఒక ఇన్స్పిరేషన్, మేమందరూ ఇష్టపడేటువంటి వ్యక్తి, మేమందరం గౌరవించే వ్యక్తి అలాజ్ పూర్ కిషన్ భాయ్. అట్లాంటి కిషన్ భాయ్ పుస్తకాన్ని ఇవాళ ఆవిష్కరించుకుంటున్న సందర్భం మా అందరికీ చాలా సంతోషకరమైనటువంటి సందర్భం, చాలా ఉత్సాహభరితమైనటువంటి సందర్భం. ఈ సభకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం మొట్టమొదటి కార్యక్రమంగా పుస్తకాల ఆవిష్కరణ జరుగుతుంది. పుస్తకాలను ఆవిష్కరించవలసిందిగా Venu sir, Deshapati, Siddhareddy sir, Deviprasad sir, Mallareddy sir అందరూ. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు.
మధ్యలో సార్ కొంచెం దగ్గర రంగన్న కొంచెం ముందుకు. సార్ సార్ ఇటువైపు సార్.
లక్ష్మీనారాయణ సార్, నరసింహం సార్ ఇద్దరు వేదిక మీదకి రావాలి. లక్ష్మీనారాయణ సార్ వేదిక మీదకి రండి, నరసింహం సార్ కూడా. దేవి గారు, కిషన్ గారి శ్రీమతి రండి. అమ్మ రండి, పర్వాలేదు ఒకసారి ఇట్లా పట్టుకోండి అంతే.
ఇట్లా పట్టుకోండి అంతే, మీరు ఏం మాట్లాడద్దు.
రామ.
ఇట్లా రండి రండి ప్లీజ్ ప్లీజ్ రామా. మెల్లగా ఇక్కడ సార్, మెల్లగా ఇటు రామా.
సార్ కొంచెం దగ్గర.
Sir, sir, ఇటు.